మా ముఖ్యమైన ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ అనేది ఇవాళ ఆర్గనైజ్ చేశాము. మా ఆర్గనైజేషన్ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్. ఈ ఆర్గనైజేషన్ ఆబ్జెక్టివ్ ఒక క్యాంపెయిన్ జరగడం అవుతుంది. ఈ దేశమంతగా ఈ క్యాంపెయిన్ అవుతుంది. ఈ క్యాంపెయిన్ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని నేషనల్ హాలిడే డిక్లేర్ చేయాలని ఒక సంవత్సరం నుంచి మనము పోరాడుతున్నాం అన్నమాట. ఈ క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఏంది అంటే, శివాజీ మహారాజ్ అనే గొప్ప ఒక రాజు ఓన్లీ పేరున మిగిలిపోవద్దు. ఆయన ఖ్యాతి, ఆయన వీరత్వం, ఆయన ఉన్న క్వాలిటీస్ అందరికీ తెలియాలి. ఆయన రహదారిలో అందరు నడవాలి. ఆయన ఎప్పటికీ ఒక ఆదర్శంగా ఉండిపోవాలనే కోరికతో మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాము. ఈ క్యాంపెయిన్ కూడా అదే డైరెక్షన్లో నడుస్తుంది అన్నమాట. అయితే ఇప్పుడు 2 రోజుల తర్వాత 19 ఫిబ్రవరిన శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని ఘనంగా మనం సెలబ్రేట్ చేసుకోవడానికి మేము ఒక శోభాయాత్ర అని ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసాము. శోభాయాత్ర మన ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ నుంచి స్టార్ట్ అవుతుంది, మన సనత్ నగర్ వరకు ఎండ్ అవుతుంది అన్నమాట. ఈ శోభాయాత్రలో ఒక బైక్ ర్యాలీ, ఇంకా మన కార్స్ కూడా ఉంటాయి, పాదయాత్రతో సహా అందరికీ కలుపుతూ మనం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి రామ్నగర్, రామ్నగర్ నుంచి ముషీరాబాద్, ముషీరాబాద్ నుంచి కవాడిగూడ, కవాడిగూడ నుంచి సెక్రటరేట్, సెక్రటరేట్ నుంచి Khairatabad cross road, Khairatabad cross road నుంచి పంజాగుట్ట క్రాస్ రోడ్, అమీర్పేట్, ఎర్రగడ్డ, ఇంకా సనత్ నగర్లో ఒక పెద్ద ప్రోగ్రాం చేసి మనము ఆ ప్రోగ్రామ్ని ముగిస్తాము. మధ్య మధ్యలో స్వాగతం స్టేజ్లు ఉంటాయి. మళ్ళీ అక్కడ నియర్ బై లొకాలిటీస్ నుంచి కూడా జనాలందరూ ఈ ప్రోగ్రామ్ జాయిన్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి పెద్ద వంతుగా ఈ విజయవంతం చేయడానికి మేము ట్రై చేస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మీరు అందరికీ ఇన్ఫర్మేషన్ రావాలి, దొరకాలి, అండ్ ఈ అందరూ కలవాలి, ఈ ప్రోగ్రామ్ అటెండ్ చేయాలనే మా ఉద్దేశము. సో మీ ప్రెస్ మీడియా ద్వారా ఇది మీ సాధ్యమంత వరకు మీరు స్ప్రెడ్ చేయండి. మా ర్యాలీ అనేది సక్సెస్ఫుల్ కావడానికి మీ సపోర్ట్ కూడా కావాలని నేను కోరుకుంటున్నాను.
జై హో భారత్. యాత్ర ఫర్ భారత్ అనే మూమెంట్ గత 15 సంవత్సరాలు చేస్తున్నాను. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు, ఎందుకంటే కోఆపరేషన్ చేస్తున్నందుకు. మరియు print media, electronic media, social media అందరికీ కూడా. మీడియా అంటే నా దృష్టిలో కాదు, ప్రపంచ దృష్టిలో ఒక దేవుడు లాంటిది. ఒక వ్యక్తి ఎదగాలన్నా, ఒక వ్యక్తి పడిపోవాలన్నా మీడియా చేతుల్లో ఉంది. కానీ ఈరోజు ఛత్రపతి శివాజీ ఏదైతే మనకు భావితరాలకు ఒక మార్గదర్శకమైన ఒక రాజుగా ఎప్పటికీ ఉంటాడు. ఎందుకుంటాడంటే నేను ఒక యోగ గురువుగా, ఒక సంఖ్యాశాస్త్రవేత్త గురువుగా ప్రపంచ ప్రఖ్యాతి గాంచానంటే ఈ నంబర్ల రహస్యం తెలుసుకున్నాను నేను. సో ఆ నంబర్ల రహస్యం తెలుసుకున్న తర్వాతనే ఈరోజు నా ప్రియ శిష్యుడుగా సిడి చౌహాన్ నన్ను కలిశాడు. సో కలిసిన తర్వాత గత 1 ఇయర్ నుంచి ఇంత కృషి చేస్తున్నా ఇంకా ఈ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇంకా నేషనల్ హాలిడే డిక్లేర్ చేయలేదంటే వాళ్ళకి ఇంకా ఈ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క పవర్ అర్థం కాలేనట్టు. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, మీరు హెడ్ లైన్ రాసుకోవాలి, ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క పవర్ ఇంకా అర్థం కాలేనట్టే వాళ్ళకి స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా, అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక మరాఠా సామ్రాజ్యం కోసం కాదు పుట్టింది, యావత్ భారతదేశం యొక్క ఖ్యాతిని పెంచడానికి పుట్టాడని తెలుసుకోవాలి మనం. ఒక రాజు అంటే ఎలా ఉండాలి, ఒక తల్లి అంటే ఎలా ఉండాలి, ఒక తండ్రి అంటే ఎలా ఉండాలి, ఒక సహోదరుడు అంటే ఎలా ఉండాలి, ఒక కొడుకు అంటే ఎలా ఉండాలి అంటే ఛత్రపతి శివాజీ జీవిత చరిత్ర చదివితే మీకు అర్థమవుతుంది. ఈ రోజు సోషల్ మీడియాలో ఛత్రపతి శివాజీ బయోగ్రఫీ అని కొట్టండి, 80 లక్షల మంది, కోటి మంది యూత్ కూడా చూస్తున్నారు, అందరు చూస్తున్నారు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరు చూస్తున్నారు. మరి అందరు చూస్తున్నా కానీ ఈ రోజు ఇప్పటి వరకు కూడా నేషనల్ హాలిడే డిక్లేర్ చేయలేరంటే ఎవరిది లోపం? ఇటు స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, అటు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు. తప్పకుండా వచ్చే సంవత్సరం లోపు ఖచ్చితంగా ఈ ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ఫిబ్రవరి 19వ తారీఖుని నేషనల్ హాలిడే ప్రకటించాలని నేను సవినయంగా, ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా శిరస్సు వంచి అందరికీ చెప్తున్నా. ఇక్కడున్న సీఎం గారికి, అక్కడున్న మన ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నేను సవినయంగా చేతులు జోడించి ఇది సాష్టాంగ నమస్కారం అంటారా ఏదనుకుంటారా, కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క ఆ జయంతి రోజు ఖచ్చితంగా నేషనల్ హాలిడే మీరు తీర్పులు ఇవ్వాలి, ప్రకటించాలి. ప్రకటించేంత వరకు ఈ సమరం జరుగుతూనే ఉంటుంది. శోభయాత్ర రూపంలో కావచ్చు, ఇన్స్పిరేషన్ రూపంలో కావచ్చు, ఎన్ని రకాలైనా సరే మంచి మంచి కార్యక్రమాలు చేసి వాళ్ళ హృదయాలను చూరగొంటామని నేను మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా మీ అందరి social media, print media, electronic media అందరూ కూడా దీన్ని చేయూత ఇవ్వాలని నేను కోరుకుంటాను. తన్ మన్ ధన్ సే జడావ్. Thank you. Happy Bharat, happy world. మీ అందరికి తెలుసు నేను మీ బాబా పాండురంగం.
ఒక గొప్ప శుభదినం ఫిబ్రవరి 19 అంటే ఒక మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి యొక్క జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఒక గొప్ప శోభాయాత్ర 19వ తేదీన ఉదయం యూనివర్సిటీ నుంచి ఈ గొప్ప శోభాయాత్ర మన ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ సిడి చౌహాన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఒక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఈరోజు భారతదేశము హిందూ దేశంగా ఉందంటే దానికి ఒక మరాఠా వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ కారణం. ఆ రోజు మొఘల్ చక్రవర్తులు 800 సంవత్సరాల పరాయి పాలనలో ఎన్నో మన దుర్గాలు, మన రాజ్యాలు ఎంతో అతి కిరాతకంగా ఎంతో మంది మన భారతదేశంలో ఉన్న రాజులను సంహరించి ఎన్నో రాజ్యాలను వశపరుచుకుంటారు. కానీ ఒక్క వీరుడు మాత్రమే దాదాపు 350 పైగా ఉన్న కోటలను తిరిగి కైవసం చేసుకున్న ఘనత ఛత్రపతి శివాజీ మహారాజ్. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వారి జీవితం త్యాగంతో పాటు వారి కుటుంబం అంతా కూడా త్యాగం చేసింది. అలాంటి ఈ యొక్క గొప్ప రోజును మనందరి బాధ్యత, యువత ముఖ్యంగా యువతి యువకులందరికీ కూడా మేము ఒకటే పిలుపునిస్తున్నాం, మీ అందరి బాధ్యత. ఈరోజు మన దేశంలో స్వతంత్రం అనుభవిస్తున్నామంటే దానికి కారణం ఆ రోజు శివాజీ మహారాజ్ లాంటి వ్యక్తులు ఒక ఉద్యమం చేసి మా మొఘల్ పాలన నుంచి చరమగీతం పాడిన ఘనత శివాజీ మహారాజ్. అలాంటి మహారాజ్ పుట్టినరోజు అంటే మన యావత్ భారతదేశానికి కూడా పండగనే. అలాంటి పండుగను జరుపుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై ఉంది. కాబట్టి అదేవిధంగా ప్రత్యేకంగా శివాజీ మహారాజు తన చిరు ప్రయాణంలోనే గోహత్యలను వ్యతిరేకంగా ఒక గోవును ఒక కసాయి వ్యక్తికి గోవు కసాయి వాడు తీసుకెళ్తుంటే 9 సంవత్సరాల ప్రాయంలోనే శివాజీ మహారాజ్ దాన్ని ఎదుర్కొని దీన్ని గోహత్య చేయడానికి ఎందుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి ఎదురించి ఆ గోహత్యను ఆపిన వ్యక్తి శివాజీ మహారాజ్. నేను యావత్ హిందూ ప్రజలకు, భారతీయులకు, అదేవిధంగా గోభక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది మనందరి బాధ్యత. శివాజీ మహారాజ్ జయంతిని, అదేవిధంగా శివాజీ మహారాజ్ జయంతి రోజు నేషనల్ హాలిడేగా డిక్లేర్ చేయడమే కాకుండా ప్రతి ఊరు వాడ కూడా సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పి అఖిల భారత గోసేవ ఫౌండేషన్ ప్రతి ఒక్క గోభక్తులు కూడా మా సిడి చౌహాన్ గారి మొత్తం ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ కు మనందరము సహాయ సహకారాలుగా వెన్నుదన్నుగా నిలిచి ఆ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ భారత్ మాతాకి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.
శివాజీ మహారాజ్ ఫౌండేషన్ స్థాపించిన సిడి చవాన్ గారు ఈ నిర్ణయం ఎంతో గొప్పది. ఎందుకంటే నేను ఆర్ఎస్ఎస్ ద్వారా ఒక మాతృ విజయం అని ఒక మంచి పుస్తకం చదివాను. జిజియాబాయి స్టోరీ అన్నమాట. అది పూర్తిగా శివాజీ గురించి నాకు కొద్దిగా సోషల్లో ఎడ్యుకేషన్లో 10th క్లాస్లో చదువుకోవడం తప్పించి అంతకన్నా నాలెడ్జ్ లేదు. జిజియాబాయి స్టోరీ మాతృ విజయం చదివిన తర్వాత జిజాబాయితో పాటు శివాజీ గారి గురించి తెలుసుకున్న తర్వాత అప్పటి నుంచి నేను ఎంతో కృషి చేస్తున్నాను. శివాజీ గురించి అందరికీ తెలియాలి, జిజాబాయి గురించి అందరికీ తెలియాలని. అనుకోకుండా ఈయన నెలకొల్పిన దీంట్లో నేను కూడా భాగం పంచుకుని ఈ మధ్య కాలంలోనే ఒక 2 మంత్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. నేనే టెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే శివాజీ జయంతి రోజు కొంతమంది యువత శోభాయాత్రలు చేస్తున్నారు కానీ మళ్ళీ మర్చిపోతున్నారు. శివాజీ జయంతి ఎప్పుడు అని చెప్పి నేను ఊరికే క్వశ్చన్ చేస్తున్నా. కొత్తగా చేస్తుంటే అందరూ ఆలోచిస్తున్నారు, ఆలోచించి చెప్పలేకపోతున్నారు. తర్వాత నేను ఈ కార్డు ద్వారా మిస్డ్ కాల్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. శివాజీ జయంతికి సపోర్ట్ చేయమని, నేషనల్ హాలిడే సపోర్ట్ చేయమని ఈ కార్డు ద్వారా మిస్డ్ కాల్ రూపంలో అందరికీ పంచడం జరుగుతుంది. అప్పుడు ఈ కార్డు ఇస్తూ నేను గుర్తు చేస్తున్నాను అనమాట. అందువల్లే శివాజీ జయంతిని నేషనల్ హాలిడే అడుగుతున్నాము, మనం మర్చిపోతున్నాం కాబట్టి అని. మన హిందూ దేవాలయాన్ని, హిందుత్వాన్ని ఈరోజు నిలబెట్టుకుంటున్నామంటే నిజంగా చెప్పాలంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మన మొహాల్ని బొట్టు పెట్టడం మానేశారు చాలా వరకు, ఓ 50% కొత్తగా యూత్ అంతా మానేశారు. అయినా సరే ఫంక్షన్స్ కాటికి పెట్టుకుంటున్నారు శుభకార్యాలకి. ఈ బొట్టు నిలిచింది అంటే, మన హిందుత్వం నిలిచింది అంటే శివాజీ మహారాజే. ఆయన జయంతిని నేషనల్ హాలిడే ఇచ్చే వరకు చవాన్ గారితో పాటు మేమంతా ఆయన వెనకాలే ఉండి దానికోసం పోరాటం చేస్తామని చెప్పి ఈ శోభాయాత్ర ద్వారా కూడా తెలియచెప్తాము. శోభాయాత్ర సక్సెస్ఫుల్ కావాలని ఆయనకి మా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. జై భవానీ, వీర్ శివాజీ.
చేస్తూ నేషనల్ హాలిడే డిక్లేర్ చేయాలని స్టేటు ఇంకా మొత్తం రాష్ట్రంలో ఈ క్యాంపెయిన్ నడిపిస్తూ ఓటు ద్వారా, మిస్ కాల్ ద్వారా మనము ఈ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఆ క్యాంపెయిన్ ఉద్దేశం ఏంటంటే శివాజీ మహారాజు అందరు జనాల్లో, దేశమంతా జనాల్లో ఆ పేరు అనేది శివాజీ మహారాజ్ గుర్తుపెట్టుకొని ఆయన రహదారిలో పోవడం మన ఉద్దేశం అనుకొని ఈ క్యాంపెయిన్ మనం చేస్తున్నాం అన్నమాట. అయితే ఇప్పుడు 19 ఫిబ్రవరిన శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని అవసరం ఉన్నదని మేము ఒక పెద్ద ఎత్తున ఒక శోభాయాత్ర చేసి ఈ మొత్తం సిటీ అంటే పెద్ద రూట్ తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి సనత్ నగర్ వరకు ఈ శోభాయాత్ర చేసి అందరి జనాలతో సహా మనము నడుచుకుంటూ బైక్ ర్యాలీ చేస్తూ కార్లో కూడా ఈ ర్యాలీ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ స్టార్ట్ చేసి సనత్ నగర్ వరకు మనం ఎండ్ చేస్తాము. ఈ రూట్ అనేది నేను చెప్తాను, మేమందరికీ రిక్వెస్ట్ చేస్తుంది ఈ రూట్లో మాతో జాయిన్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి సక్సెస్ చేయడానికి బాధ్యత మీ అందరి దాన్ని నేను కోరుకుంటున్నాను. ఈ రూట్ అనేది ఉస్మానియా యూనివర్సిటీ ప్రోగ్రామ్ 10 o'clock start అయ్యి అక్కడి నుంచి రామ్నగర్, రామ్నగర్ నుంచి ముషీరాబాద్, ముషీరాబాద్ నుంచి కవాడిగూడ, కవాడిగూడ నుంచి సెక్రటరేట్, సెక్రటరేట్ నుంచి Khairatabad cross road, Khairatabad cross road నుంచి పంజాగుట్ట, పంజాగుట్ట నుంచి అమీర్పేట్, అమీర్పేట్ నుంచి ఎర్రగడ్డ, ఎర్రగడ్డ నుంచి సనత్ నగర్లో ఒక పెద్ద ప్రోగ్రాంతో అది ముగింపు అవుతుంది. అందరితోని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ ఈ ప్రోగ్రామ్ జాయిన్ కాండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం కూడా లంచ్ అరేంజ్ చేస్తున్నాము. అందరూ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి జాయిన్ అయ్యి ఈ దీనికి విజయవంతంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. एक कैंपेन नेशनल हॉलिडे डिक्लेयर करने के लिए पूरे देश में, भारत देश में कैंपेन कर रहे हैं। कैंपेन का उद्देश्य है कि हमें shivaji maharaj jayanti के दिन नेशनल हॉलिडे मिले। उसी प्रकार से ये कैंपेन पूरे विश्व में से वोटिंग लेकर हम वोट डिमांड के द्वारा सेंट्रल गवर्नमेंट, स्टेट गवर्नमेंट्स पे प्रेशर डालकर हम नेशनल हॉलिडे डिक्लेयर करने की कोशिश में है। सो अभी इस 19 फरवरी को श्री छत्रपति शिवाजी महाराज जयंती के अवसर पर हम एक अच्छा सा और एक बहुत बड़ा प्रोग्राम करने के उद्देश्य से एक शोभा यात्रा ऑर्गेनाइज किए हैं। ये शोभा यात्रा जो है उस्मानिया यूनिवर्सिटी कैंपस से शुरू होकर सनत नगर तक रहेगा। इसका रूट ऐसा रहेगा कि Osmania university, Ramnagar, Musheerabad, Kavadiguda, secretariat, Khairatabad cross road, Panjagutta cross road, Ameerpet, Erragadda और सनत नगर। इस रैली के द्वारा हम ये साबित करना चाहते हैं कि शिवाजी महाराज घर घर तक पहुंचे और शिवाजी महाराज के रैली में सभी लोग, ज़्यादा से ज़्यादा लोग जुड़कर इस रैली को कामयाब करें और शिवाजी महाराज की जो कीर्ति और जो उनका गौरव है वो हर घर में पहुंचना चाहिए। हर हर इंसान में ये शिवाजी महाराज की भावना को बढ़ाना ज़रूरी है। इसी उद्देश्य से हम हैदराबाद में सबसे बड़ा रैली शोभा यात्रा जो है यही होने वाली है। पहली बार लगभग 15-20 किलोमीटर का यह यात्रा होगी। सो हम सभी से निवेदन करते हैं कि इस यात्रा में जुड़े, हर एक रूट से लोग आते रहेंगे, जुड़ते रहेंगे और इस यात्रा को सफल बनाने की कोशिश आप हम सबकी नहीं, आप सबकी जिम्मेदारी है।
बहुत बहुत धन्यवाद।
ఈ శోభాయాత్ర మన ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ సిడి చవాన్ గారు తన శాయశక్తులతో అందరినీ ఏకం చేసి ఒక శోభాయాత్ర తయారు చేయడానికి చాలా కష్టపడుతున్నాడు. దీనికి అందరం మనము సహకరించాలి. ఇది స్టార్ట్ అయి నుంచి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి లాస్ట్ సనత్ నగర్ వరకు ప్రతి ఒక్కరము ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల వరకు అందరం ఈ కార్యక్రమంలో తండోపతండముగా హిందూ బంధువులు, గో ప్రేమికులు, హిందూ వాహిని, బీజేపీ, ఆర్ఎస్ఎస్ అందరూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి మనము శోభయాత్ర, రోడ్ షో, స్టేజ్ స్పీచెస్ అన్ని విధాల అందరం కలిసి ఈ శివాజ్ సార్ గారికి మనం అందరం కలిసి తోడుండి ఈ కార్యక్రమము విజయవంతం చేయగలరని కోరుతున్నాము.